Welcome to Vyoma current affairs today. So year roundup లో భాగంగా నేషనల్ పార్ట్ వన్ ఈ క్లాస్ లో డిస్కస్ చేద్దాం. సో నేషనల్ వచ్చేసి మనకు కొన్ని ఇంపార్టెంట్ విధానాలు అండ్ మార్పులు చేర్పులకు సంబంధించి నేను డిస్కస్ చేస్తాను. అదేవిధంగా రాజ్యాంగము, రాజ్యాంగపు అంశాల్లో వచ్చిన మార్పులు అండ్ అదేవిధంగా ట్వంటీ ట్వంటీలో ఇంపార్టెంట్ ఉన్న మనకు తీర్పులు, న్యాయ వ్యవస్థ ఇచ్చిన తీర్పులు, ఆ న్యాయ వ్యవస్థ ఇచ్చిన తీర్పులను కూడా పరిశీలిద్దాం. అండ్ అదేవిధంగా నేషనల్లో భాగంగా మరొక పార్ట్ కూడా చేస్తాము, రాష్ట్రాలు. ఇయర్ మొత్తం సంవత్సరంలో భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో వచ్చిన మార్పు చేర్పులు. ఈ విధంగా మనం నేషనల్ కూడా చాలా కాంప్రహెన్సివ్ గా టూ త్రీ are క్లా త్రీ క్లాసెస్ లో పూర్తి చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతీయ అంశాలు. నూతన విద్యా విధానానికి కేంద్ర క్యాబినెట్ మనకు రెండు వేల ఇరవైలో ఓకే ట్వంటీ ట్వంటీలో ఆమోదం తెలిపింది. సో దాదాపుగా మనం గత విద్యా విధానంతో పోలిస్తే ఇరవై ఏడు మార్పులు వచ్చాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ట్వంటీ సెవెన్ చేంజెస్ తోటి మనకు నూతన నూతన విద్యా విధానం అని వచ్చింది. సో భారతదేశంలో మొట్టమొదటిసారిగా విద్యా విధానం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ లో వచ్చింది. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ తర్వాత మనం సిక్స్ ఎయిట్ ని తిరగేస్తే ఎయిట్ సిక్స్ వస్తుంది, ఎయిట్ సిక్స్ లో వచ్చింది. దీన్నే స్వల్పంగా మార్పు చేశారు తర్వాతి కాలంలో. అండ్ అంటే ఇప్పుడు తాజాగా ట్వంటీ ట్వంటీలో వచ్చింది. అంటే ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత భారతదేశంలో కొత్తగా మనకు విద్యా విధానం అనేది వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఇరవై ఒకటవ శతాబ్దానికి సంబంధించి భారతదేశంలో వచ్చిన నూతన విద్యా విధానం ఇది. దీనిలో ప్రధాన విమర్శగా ఏంటంటే విద్యను ప్రైవేటీకరించే దిశగా తీసుకువెళ్లారు. అదేవిధంగా పార్లమెంట్ లో సమగ్ర చర్చ లేకుండానే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది అన్నది ఒక విమర్శ. సో అండ్ ఎలాగో ఇది ఆమోదం పొందింది కాబట్టి దీనిలో ఉండే ప్రధాన అంశాలు కూడా ఆస్పిరెంట్స్ కి వచ్చి ఉండాలి. సో మనకు ఐక్యరాజ్య సమితి సభ్య దేశాలు మనకు ఒక లక్ష్యాన్ని నిర్దేశించాయి. ఏంటి ఆ లక్ష్యము అని అంటే సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు. మనకందరికీ తెలిసిందే సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు. మొత్తం పదిహేడు లక్ష్యాలు ఉన్నాయి. ఈ సెవెంటీన్ లక్ష్యాలు ఉపలక్ష్యాలన్నీ తీసుకుంటే మనకు వన్ సిక్స్టీ నైన్ ఉంటాయి అన్నమాట. ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో నాలుగో లక్ష్యం ఏం చెప్తుంది అని అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్, నాణ్యమైన విద్య, ఎలాంటి వివక్ష లేకుండా పేదలు అదేవిధంగా మహిళలు అందరికీ అందాలి. ఆ లక్ష్యాన్ని ప్రతి సభ్య దేశం కూడా సాధించాలి అని చెప్పి చెప్పింది నాలుగో లక్ష్యము. అండ్ అందుకనుగుణంగా ఈ కొత్త విద్యా విధానాన్ని మేము తీసుకొస్తున్నామని చెప్పి మనకు ప్రభుత్వం చెప్పింది. ఇందులో గాన మనం ప్ర ప్రధానమైన మార్పులు చూస్తే ఇప్పటి వరకు మనకు ten plus two plus three సిస్టంలో ఉన్నాం. Ten plus two plus three, పది సంవత్సరాలు పాఠశాల విద్య, and intermediate next degree. దీని స్థానే మనకు five plus three plus three plus four అన్న విద్యా విధానము రానుంది. సో ఇప్పటి వరకు మనకు ప్రాథమిక విద్య అనేది ప్రాథమిక హక్కుగా ఉంది. So basic education is fundamental right under article twenty one, ఇరవై ఒకటి ఆర్టికల్ ప్రకారం. సో ఇప్పుడు మనకు అది ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వాళ్లకు అమలవుతుంది. దీన్ని మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు మనకు ఎక్స్టెన్షన్ అనేది చేస్తూ ఉన్నారు ఈ కొత్త విద్యా విధానంలో. ఇది కూడా ఒక ప్రధాన మార్పుగా మనం చెప్పుకోవచ్చు. సో ఫౌండేషన్ దశ అని చెప్పి మొట్టమొదటిగా మనకు ఐదు సంవత్సరాలు, మూడు నుంచి ఎనిమిది సంవత్సరాలు వచ్చే వరకు, ఆ తర్వాత మూడు సంవత్సరాలు ప్రిపరేటరీ, ఆ తర్వాత మూడు సంవత్సరాలు మధ్య దశ, ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు ఉన్నత విద్యా దశ అనేది ఉంటుంది. And national mission on foundation literacy అని చెప్పి ఒకటి ఏర్పాటు చేస్తారు. National mission on foundational literacy. So న్యూమరసీని ప్రాథమిక దశలోనే ప్రవేశపెడతారు. అదేవిధంగా కోడింగ్ కోడింగ్ కూడా పాఠశాల స్థాయిలోనే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అండ్ అదేవిధంగా రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ముప్పై నాటికి గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ముప్పై శాతం సాధించాలన్నది కూడా ఈసారి లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. అండ్ అదేవిధంగా పర్ఫార్మెన్స్ అసెస్మెంట్, రివ్యూ అనాలసిస్ ఇట్లాంటివి అన్ని చేస్తూ అత్యున్నత ప్రమాణాలతో మనకు విద్యను అందించాలని చెప్పి నిర్ణయించారు ఈ నూతన విద్యా విధానంలో. అదేవిధంగా ఐదో గ్రేడ్ వరకు, సో ఐదో గ్రేడ్ వరకు వీలైతే ఎనిమిదో గ్రేడ్ వరకు ఎనిమిదో గ్రేడ్ వరకు విద్యా విధానాన్ని మాతృభాషలోనే ఉండేలా చూడాలి, సాధ్యమైనంత వరకు మాతృభాషలో ఉండేలా చూడాలని చెప్పి కూడా నూతన విద్యా విధానము ఒక అంశాన్ని నిర్దేశించింది. అండ్ అదేవిధంగా రెండు వేల ముప్పై నాటికి ఉపాధ్యాయులకు కనీస అర్హతగా నాలుగు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సుని ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి కూడా నిర్ణయించారు. ఈ విధంగా మనకు చెప్పుకుంటూ పోతే ఇరవై ఏడు మార్కులు. అండ్ విద్యా విధానానికి సంబంధించి స్పెషల్ గా ఒక క్లాస్ యూట్యూబ్ లో Vyoma తరఫున చేశాం మేము, మీరు అది కూడా చూడొచ్చు, రైట్. సో అండ్ ఈ విద్యా విధానంలో మనకు మాతృభాషలోనే బోధన జరగాలని కూడా ఓకే ఆల్రెడీ డిస్కస్ చేసాం ఆ పాయింట్. అండ్ వీలైనంత త్వరగా విద్యా రంగంలో జీడిపిలో ఆరు శాతం వెచ్చించాలి అని చెప్పి కూడా నిర్దేశించారు. సో ఏ అభివృద్ధి చెందిన దేశమైనా కూడా పెద్ద ఎత్తున విద్యకు కేటాయింపులు అనేవి చేస్తూ ఉంటుంది. సో భారతదేశంలో మాత్రం అనుకున్న స్థాయిలో కేటాయింపులు లేవు. సో అందుకే six percent minimum six percent జీడిపిలో కేటాయించాలని చెప్పి నిర్ణయించారు. అదేవిధంగా నాలుగేళ్ల డిగ్రీ కోర్సు ఇంట్రడ్యూస్ చేస్తారు. రెండేళ్ల తర్వాత డిగ్రీ మానేస్తే డిప్లొమా అనే ఒక సర్టిఫికెట్ వస్తుంది. అండ్ నాలుగేళ్ల డిగ్రీ కోర్స్ చేసిన తర్వాత వాళ్ళు ఎంఫిల్ లేకుండా నేరుగా పిహెచ్డిలోకి ప్రవేశించే అవకాశం కూడా ఈ కొత్త విద్యా విధానంలో కల్పిస్తారని చెప్పుకోవచ్చు. అండ్ సైన్స్ అండ్ మ్యాథ్స్ ఈ రెండిట్లో కూడా విద్యార్థులకు పెద్ద ఎత్తున ఆసక్తి ఉండేలా ప్రాథమిక స్థాయి నుంచే వారిని ప్రోత్సహిస్తారు. క్రియేటివ్ గా చెప్పడం. అండ్ సిక్స్త్ క్లాస్ నుంచే ఆల్రెడీ డిస్కస్ చేశాను, సిక్స్త్ క్లాస్ నుంచే కోడింగ్ అన్నది ఇంట్రడ్యూస్ చేస్తారు. అండ్ అదేవిధంగా మనకు వొకేషనల్ కోర్సెస్ అంటే వృత్తి విద్యా కోర్సును కూడా పాఠశాల స్థాయి నుంచే నేర్పిస్తూ ఉంటారు అనమాట. సో ఈ విధంగా మనకు నూతన విద్యా విధానం అనేది ఉంది. సో నూతన విద్యా విధానం పైన రానున్న ఎగ్జామినేషన్స్ లో మనం ఒక్క క్వశ్చన్ అట్లీస్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ then machine Karmayogi, ఈ సంవత్సరం ఈ మిషన్ కర్మయోగి అన్న అంశం కూడా మనకు న్యూస్ లో ఉంది. సో సివిల్ సర్వీసెస్ అధికారుల కెపాసిటీని పెంచడం కోసం, ఎప్పుడు అంటే వాళ్ళు వాళ్ళ వృత్తిలో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ మధ్యలో ట్రైనింగ్ అనేది వాళ్ళకు ఉంటుంది. సో ఆ ట్రైనింగ్ కే మిషన్ కర్మయోగి అన్న పేరుతో ఇస్తున్నారు అనమాట. సో మానవ వనరుల అభివృద్ధికి ఇది ఉపయోగపడుతుంది. సో విద్యా విధానంలో ఒక చిన్న పాయింట్ చెప్పడం మర్చిపోయాను. సో మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత విద్యాశాఖ అని ఉండింది, విద్యాశాఖ. సో మౌలానా అబుల్ కలాం ఆజాద్ మన దేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి. అండ్ ఆయన జన్మదినమైన నవంబర్ లెవెన్త్ ను మనం జాతీయ విద్యా దినోత్సవంగా కూడా నిర్వహిస్తాం. అయితే నైన్టీన్ ఎయిటీస్ లో మనకు ఈ విద్యాశాఖని మానవ వనరుల మంత్రిత్వ శాఖగా మార్చారు. మానవ వనరుల, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మానవ వనరుల మంత్రిత్వ శాఖ అని మార్చారు, మానవ వనరుల మంత్రిత్వ శాఖ. సో మొట్టమొదటిసారిగా మానవ వనరుల మంత్రిత్వ శాఖగా పనిచేసింది పివి నరసింహారావు గారు. ఆ తర్వాత ఈ మానవ వనరుల మంత్రిత్వ శాఖనే మళ్ళీ విద్యాశాఖగా ఇప్పుడు కూడా మళ్ళీ చేంజ్ చేశారు, రైట్. ఇప్పుడు రమేష్ పోఖ్రియాల్ ఉన్నారు, విద్యాశాఖగా మళ్ళీ పేరును మార్చారనమాట. సో మానవ వనరులు అనగానే ఆ పాయింట్ మిస్ అయింది, గుర్తుకొచ్చింది. సో మానవ వనరుల అభివృద్ధికి సివిల్ సర్వీసెస్ అధికారులను మరింత నిర్మాణాత్మకంగా, బాధ్యతాయుతంగా, అకౌంటబిలిటీ పెరిగేలా వాళ్లకు ట్రైనింగ్ అనేది ఉంటుందన్నమాట. మొత్తం నలభై ఆరు లక్షల కేంద్ర ప్రభుత్వ రంగ ఉద్యోగులకు శిక్షణ ఇస్తారు. సో దాదాపుగా five hundred ten rupees five hundred ten crore అనేది దీనికి బడ్జెట్ కేటాయించారు. సో అయితే ఈ బడ్జెట్ ప్రతి ఎంప్లాయీస్ శాలరీ నుంచి కొంత అమౌంట్ కట్ చేస్తారనమాట. సో ఈ విధంగా ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉండే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పర్ఫార్మెన్స్ ను మరింత ఇంక్రీజ్ చేయడానికి, వాళ్లకు ట్రైనింగ్ ద్వారా మరింత వాళ్ళ స్కిల్స్ కు, నైపుణ్యానికి మరింత పదును పెట్టడానికి దీన్ని ఉపయోగిస్తారని చెప్పుకోవచ్చు.
అండ్ ఇదే విధంగా రెగ్యులర్ గా Vyoma సమగ్రంగా క్లాసెస్ ని కండక్ట్ చేస్తూ ఉంది. సో జూలై నుంచి డిసెంబర్ వరకు six months current affairs already upload అయిపోయి ఉన్నాయి. One ninety nine rupees pay చేసి అన్ని చూడొచ్చు. మనకు త్వరలో రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున నోటిఫికేషన్లు రానున్న నేపథ్యంలో ఈ అవకాశాన్ని ఆస్పిరెంట్స్ అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతూ ఉన్నాము. అండ్ then వినియోగదారుల హక్కుల సంరక్షణ చట్టం అనేది అమల్లోకి వచ్చింది. సో భారతదేశంలో వినియోగదారుల మనకు సం దినంగా ఓకే వినియోగ వినియోగదారుల దినోత్సవంగా మనకు డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ నిర్వహిస్తే, ఇంటర్నేషనల్ కన్జ్యూమర్స్ డేగా మనకు మార్చ్ ఫిఫ్టీన్త్ న మనం నిర్వహిస్తాం. గుర్తుపెట్టుకోండి జీకే పాయింట్స్ ఇవన్నీ. సో వినియోగదారుల హక్కుల సంరక్షణ చట్టాన్ని జూలై ట్వంటీ ఎయిత్ నాడు అమల్లోకి తెచ్చారు. దీని ప్రకారం వస్తువులు, సేవల ధరలు, నాణ్యత, సామర్థ్యం, స్వచ్ఛత ఈ అంశాల్లో అన్ని వాస్తవాలనే ప్రకటన రూపాల్లో ఇవ్వాలి. ఎక్స్ట్రా అనేది చెప్పకూడదు. అంటే ఒక ఇప్పుడు మనం చూడొచ్చు, అడ్వర్టైజ్మెంట్స్ చేసినప్పుడు పెద్ద ఎత్తున వాళ్ళు దాని ఆ ప్రొడక్ట్ కు ఉన్న కెపాసిటీ కంటే మించిన కెపాసిటీని ప్రదర్శిస్తారు. అలా కాకుండా వాస్తవానికి పూర్తిగా దగ్గరగా ఉండాలి. ఇన్నోవేటివ్ గా చేసుకోవచ్చు, కానీ లైక్ ఇరవై ఒక్క రోజుల్లో మీ జుట్టు నలబడిపోతుంది అట్లాంటి హామీలు ఇవ్వకూడదు. నిజంగా అట్లా జరిగితే అట్లా ఇవ్వచ్చు. అట్లా కాకుండా ఇది మరి మీ వెంట్రుకలను మరింతగా నల్లబడకుండా మరింత తెల్లబడకుండా చేస్తుంది అట్లాంటి వాస్తవానికి దగ్గరగా ఉండేలా ప్రకటనలు ఇవ్వాలి. లేకపోతే వినియోగదారుడి హక్కు భంగం కలిగించినట్టే. సో అదే విధంగా చాలా ప్రొడక్ట్స్ మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్ చేసి కండిషన్ సప్లై చాలా చిన్నగా మనకు ఎక్కడో బాటంలో ఇస్తాయి, అవి ఎవరికి కూడా కనపడవు. అట్లా కాకుండా ఇప్పుడు రూల్ ఏంటంటే కండిషన్స్ అన్నవి ఏవైతే ప్రకటన అయితే ఏ స్థాయిలో మనము చేసామో అదే విధంగా కండిషన్స్ లేదా ఈ షరతులు ఏవైతే ఉన్నాయో వాటి కూడా పెద్ద అక్షరాలతో అదే భాషలో ఇవ్వాలి. సో తెలుగు భాషలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేసి ఎవరికి అర్థం కాకుండా చాలా పెద్దగా కండిషన్స్ ఇంగ్లీష్ భాషలో ఇవ్వడం కాదు. ఏ భాషలో అయితే వ్యాపార ప్రకటన ఉందో అదే భాషలో మనకు ఖచ్చితంగా ప్రకటన భాషలోనే ఇవ్వాలి. సో వినియోగదారుల వివాదాల వివాదాల పరిష్కారానికి జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో కమిషన్లను కూడా ఏర్పాటు చేస్తారు. ఈ కొత్త చట్టం అనేది మనకు అమల్లోకి వచ్చేసింది జూలై ట్వంటీ ఎయిత్. డేట్ కూడా మనకి ఇంపార్టెంట్. సో ఈ అంశానికి సంబంధించి మూడు డేట్స్ చెప్పాను, ఆ మూడు డేట్స్ గుర్తుపెట్టుకోండి. Then ఆర్మీలో మహిళా అధికారులకు ఒక శాశ్వత కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించారు. ఇప్పటి వరకు మనకు షార్ట్ సర్వీస్ కమిషన్ ఉంది, ఇప్పుడు వాళ్ళకు కూడా పర్మనెంట్ గా వచ్చేస్తుంది. దీనివల్ల అడ్వాంటేజ్ వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే ప్రమోషన్స్ వస్తాయి. సో మహిళా భారతదేశ సైనిక విభాగంలో మహిళా అధికారులకు శాశ్వత కమిషన్ ఇస్తూ జూలై ట్వంటీ థర్డ్ ఉత్తర్వులు జారీ చేశారు మనకు.
సో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, వివక్ష, ఓకే, భారత రాజ్యాంగము లింగ ఆధారిత వివక్షను చూపరాదని చెప్పింది. అయినా కూడా సరే మహిళలను శాశ్వత కమిషన్ లో తీసుకోవట్లేదని వాళ్ళు చేసిన పోరాటానికి మరి సుప్రీంకోర్టు కూడా ఇది రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్పిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వము వాళ్ళని కూడా శాశ్వత కమిషన్ లోకి తీసుకోవాలని చెప్పి నిర్ణయించింది. సో పరిమిత కాల వ్యవధితో షార్ట్ సర్వీస్ కమిషన్ మాత్రమే ఉండింది. సో దీని స్థానం ఇప్పుడు శాశ్వత కమిషన్ అనేది వాళ్లకు ఏర్పాటు కానుంది. అండ్ ఇప్పుడు శాశ్వత కమిషన్ రావడంతో వాళ్ళు కమాండ్ హోదా వరకు ఓకే వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది, కమాండ్ హోదా. సో ప్రమోషన్స్ అనేవి వాళ్ళకు కూడా వస్తాయి. అదేవిధంగా కేవలం ఆర్మీలోనే కాకుండా నావికాదళంలో కూడా మహిళా ఉద్యోగుల కోసం శాశ్వత కమిషన్ ను ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అయితే మూడు నెలల సమయం ఇచ్చింది తీర్పు చెప్పిన నాటి నుంచి. కాకపోతే కరోనా నేపథ్యంలో గవర్నమెంట్ మరింత గడువుకోవడంతో దాన్ని పొడిగించింది అనమాట. సో అదేవిధంగా ఎన్సిసి మనకందరికీ తెలిసిందే, ఎన్సిసి స్కూల్ కాలేజ్ స్థాయిలో అందులో జాయిన్ కాకుండా విని ఉంటాం. సో కేంద్ర పోలీసు బలగాల్లో నేషనల్ క్యాడెట్ కార్ప్స్ కు ప్రాధాన్యం ఇవ్వాలి అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వము సో కేంద్ర హోంశాఖ నిర్ణయించింది. సో ఇది కూడా ఒక అడ్వాంటేజ్, ఈ ఈ సంవత్సరం జరిగిన మరొక మార్పుగా చెప్పుకోవచ్చు. అండ్ then అయోధ్యలో మనకు రామ మందిర నిర్మాణానికి భూమి పూజ స్టార్ట్ అయింది. అండ్ రామ మందిర నిర్మాణం కూడా స్టార్ట్ అయింది. అండ్ అదే విధంగా మసీదుకి ఇవ్వాల్సిన అక్రమం సుప్రీంకోర్టు తీర్పు మేరకు మసీదుకి ఇవ్వాల్సిన స్థలాన్ని కూడా కేటాయించారు. అది కూడా వాళ్ళు ఆ మసీద్ నిర్మాణానికి సంబంధించి డిజైన్ అంతా కూడా రిలీజ్ చేశారు. సో పోటీ పరీక్షలకు అయోధ్య అని చెప్పి లైక్ బాబర్ భారతదేశాన్ని ఆక్రమించుకోవడం అన్న అంశం దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఈ భూమి పూజ జరిగే వరకు యూట్యూబ్ లో క్లాస్ ఆల్రెడీ Vyoma తరఫున మేము చేశాము. సో పోటీ పరీక్షల్లో అయోధ్య అన్న అంశం ఆగస్టు ఫిఫ్త్ నే అది రిలీజ్ అయింది. సో అది మనకు చరిత్ర నుంచి పూర్తిగా అసలు రామ మందిరానికి సంబంధించిన అంశాలని కవర్ చేసుకుంటూ వచ్చాం. ఇక్కడ బ్రీఫ్ గా రివ్యూ కాబట్టి బ్రీఫ్ గా చెప్పుకుంటూ వెళ్తున్నాను. సో ఈ మందిర నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన ట్రస్ట్ అధ్యక్షుడిగా మహంత నృత్య గోపాల్ దాస్ ఆయన ఓకే ఉన్నారు. అండ్ అదే విధంగా ఈ రామాయ రామాలయాన్ని నగర శైలిలో నిర్మించనున్నారు. నగర శైలిలో. సో భారతదేశంలో మనకు నగర శైలి, ద్రవిడ శైలి, అదేవిధంగా వెసర శైలి అని మూడు శైలులు ఉంటాయి ఆర్కిటెక్చర్ కు సంబంధించి. నగర శైలిని ఇంట్రడ్యూస్ చేసింది గుప్తరాజులు. అదేవిధంగా ద్రవిడ శైలిని పల్లవులు ఇంట్రడ్యూస్ చేస్తే వెసర శైలిని మరి పశ్చిమ చాళుక్యులు లేదా వెస్టర్న్ చాళుక్యాస్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. రైట్. సో ఈ విధంగా మనకు ఈ అంశం అనేది ఉంది. సో అదేవిధంగా మరి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము ఇస్లాం మతస్థులకు వాళ్ళకు కూడా స్థలం కేటాయించాలి. సో ధన్నీపూర్ లో ఐదు ఎకరాల స్థలం, ఓకే, అయోధ్యలోనే ధన్నీపూర్ అనే ప్రాంతంలో ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించారు. సో ఇక్కడ వాళ్ళు కూడా ఒక మసీద్ నిర్మాణం చేసుకుంటున్నారు. ఒకేసారి రెండు వేల మంది నమాజ్ చేసుకునేలా చాలా రెండు అంతస్తుల్లో సువిశాలంగా మసీదును కూడా నిర్మిస్తూ ఉన్నారు. రైట్, సో ఇది మనకు ఉన్న ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. అండ్ then జనాభా గణాంకాలు. సో జనాభా గణాంకాలకు సంబంధించి ఎలాంటి మార్పు వచ్చినా ఆస్పిరెంట్స్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. So registrar general of India కొన్ని గణాంకాలను మధ్యలో విడుదల చేశారు. సో లింగ నిష్పత్తిలో అంటే జెండర్ రేషియో, ప్రతి వెయ్యి మంది పురుషులకు ఎంతమంది మహిళలు ఉన్నారు అన్నది మనం జెండర్ రేషియోగా చెప్తాము. సో లింగ నిష్పత్తిగా చెప్తాము. లింగ నిష్పత్తిలో ఈసారి మనకు అరుణాచల్ ప్రదేశ్ అగ్రస్థానంలో నిలిచింది. ప్రతి వెయ్యి మందికి ఒక వెయ్యి ఎనభై నాలుగు మంది మహిళలు ఉన్నారు. మరి జెండర్ రేషియో అతి తక్కువగా ఉన్న రాష్ట్రం ఏదంటే మణిపూర్ అని చెప్పాలి. అతి ఎక్కువగా ఉన్న రాష్ట్రం జెండర్ రేషియో ఆరోగ్యవంతంగా బాగా ఉన్న రాష్ట్రం ఏది అంటే అరుణాచల్ ప్రదేశ్. అతి తక్కువగా ఉన్న రాష్ట్రం ఏదంటే మణిపూర్. సో ఏడు వందల యాభై ఏడు మంది అక్కడ ఉన్నారు. అండ్ అగ్రస్థానంలో ఉండే రాష్ట్రాన్ని తీసుకుంటే అరుణాచల్ ప్రదేశ్ తర్వాత నాగాలాండ్, మిజోరం, కేరళ, కర్ణాటక రాష్ట్రాలు మనకు కనిపిస్తాయి. రైట్, సో ఇవి మనకు నేషనల్లో important issues. And next class లో రాజ్యాంగము, రాజకీయ అంశాలు, అదేవిధంగా కోర్టు తీర్పులు, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఓకే జనవరి థర్డ్ న రిలీజ్ చేయబోయే క్లాస్ లో అందిస్తాం. Thank you very much.